దేవుడు అపవాదికి ఎప్పుడు భయపడమనలే, ఎదిరించమన్నాడు. ఎగ్జాంపుల్, దావీదు ఎదిరించలే. ఏంటి కుక్కలాగా కనపడుతున్నాడు, ఈరోజు నేను చంపుతా అంటే ఏమన్నాడు దావీదు? నువ్వుగేంద్ర నన్ను చంపేది, నేను నిన్ను చంపుతాను. ఎదిరించిండు. ఏమైంది? గెలిచిండా ఓడిపోయిండా? షద్రక్ మేషాకు అబేద్నెగోలని అగ్నిలో వేసిర్రు. నువ్వేంద్ర మమ్మల్ని చంపుడు, మేమే బయటికి వస్తామని అన్నాడు. భయపడ్డారా? ఎదిరించిరా? ఏడికెళ్ళొచ్చింది ధైర్యం? దేవునికి లోబడ్డారు కాబట్టి. రాజుకు లోబడ్డారా? దేవునికి లోబడ్డారా? దేవునికి లోబడిన వాడి మాటలు మరణాన్ని జీవంగా మాట్లాడతాడు. వాళ్ళకి ధైర్యం ఏడికెళ్ళి వచ్చింది? వాళ్ళు ఎవరికి లోబడలే, ఏ రాజుకు లోబడలే, ఏ డబ్బుకు లోబడలే, ఎవరికి లోబడలే. సర్వాధికారి సర్వ సృష్టి అయిన దేవునికి లోబడ్డారు. కాబట్టి they spoken the victory. When you know the truth, truth will set you, pastor will set you free, offering will set you free, your guitar will set you free. What will set you free? Truth. The word of God is truth. The words of God is truth. చూడండి, నాకు అదే అనిపించింది. వాళ్ళు దేవునికి లోబడ్డారు కాబట్టి అగ్ని అంటే మనం ఎంత భయం వేస్తుంది, సింహం బోన్లో వేస్తా అంటే ఎంత భయం వేస్తుంది. కానీ వారు దేవునికి లోబడ్డారు కాబట్టి మరణానికి భయపడలేరు. ఈరోజు నీవు దేవునికి లోబడిన వాడవైతే ఏ అపవాదికేంది, ఏ మరణానికి కూడా నువ్వు భయపడవు. ఎందుకంటే నువ్వు దాంట్లో పడిపోవు, నువ్వు దాంట్లో ఓడిపోవు, బయటికి వచ్చి గొప్ప విజయంతో వీరుడు వలె జీవిస్తావు నువ్వు.